హలో అండి, ఈరోజు మా ఇంట్లో టిఫిన్లోకి bombay chutney చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని సరిపడగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు, స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఆవాలు జీలకర్ర చిటపట్లాడాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసిన తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకుందాం. టమాటాలు వేసుకుందాం. ఈ టమాటాల్లో మగ్గుతుండగా కొద్దిగా పసుపు వేసుకుందాం. చెంచాడు కారం వేసుకుందాం. బాగా కలుపుకుందాం. మూత పెట్టి సిమ్లో పెడతాను. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకొని శనగపిండిలో ముందుగా నేను నీళ్ళు వేసుకొని ఉంచుకున్నాను. ఆ మిశ్రమాన్ని అందులో వేసాను. అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత సరిపడగా నీళ్ళు వేసుకుందాం. శుభ్రంగా కలుపుకుందాం. అంతేనండి, అన్ని రకాల టిఫిన్లోకి ఎంతో రుచికరంగా ఉండే bombay chutney రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ వీడియో కనుక మీకు నచ్చకపోతే కామెంట్ చేయండి, ఎందుకు నచ్చలేదో చెప్పండి.